రోడ్డు సదుపాయం లేకే డోలిమోతలో మరణించిన గిరిజన యువతి. చిట్టం జ్యోతి మరణానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. కుటుంబానికి 10 లక్షల రూపాయలు పరిహారం చెల్లించాలి. ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ సులిపకని గ్రామానికి చెందిన చట్టంత్రం జ్యోతిని డోలితో ఆసుపత్రికి తరలిస్తుంటే మార్గమధ్యలో మరణించింది. సమాచారం అందిన వెంటనే ఆదివాసీ గిరిజన సంఘం కార్యదర్శి టి కృష్ణారావు కుటుంబానికి పరామర్శించారు. జ్యోతి మరణానికి గల కారణాలను కుటుంబ సభ్యులకు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ చిట్టం జ్యోతి నిన్న 21.1.2026 ఒంటిగంట సమయంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయిందని వారు తెలిపారు. అంబులెన్స్కి సమాచారం ఇచ్చి గ్రామస్తుల సహకారంతో సుల్లిపకని గ్రామం నుంచి మజ్జివలస 6 కిలోమీటర్ల మేర డోలిమోతతో తరలించారన్నారు. చేసేది లేక దిక్కుతోచని స్థితిలో 2.5 గంటల పాటు అక్కడే పడిగాపులు కాచిన 108 అంబులెన్స్ రాలేదన్నారు. అప్పటికే జ్యోతి మరణించిందన్నారు. సమయానికి వైద్య సేవలు అందించి ఉంటే నా కూతురు బతికేది అని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేసినట్లు ఆయన చెప్పారు.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం హుకుంపేట మండల కార్యదర్శిని. బూర్జ పంచాయతీ సుల్లిపకని గ్రామంలో డోలి మోతతో తరలిస్తున్నటువంటి పేషెంట్ మార్గాంత మార్గంలో చనిపోయింది. చాలా దురదృష్టకరం. ప్రభుత్వాలు గిరిజన ప్రాంతంలో రహదారి సౌకర్యం కల్పిస్తున్నాం, డోలిమోతలు నివారణే మా ధ్యేయమని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అది ఆచరణ సాధ్యం ఎక్కడ కనిపించలేదని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తక్షణమే మారుమూల శిఖరాగ్ర గ్రామాలకి తార్ రోడ్డు మంజూరు చేసి డోలిమోతల నుంచి నివారించి ప్రాణ నష్టాన్ని అరికట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గిరిజన సంఘం ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు సుల్లిపకని గ్రామానికి 15 ఏళ్ల పాప అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయింది. తక్షణమే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అది 3.5 గంటలకి కాక అక్కడి నుంచి మాకు ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సరిగదా అంబులెన్స్ ఇక్కడ రావడానికి సరైన రహదారి లేదు, మా గ్రామానికి రాదు. ఏదైతే సుల్లిపకని గ్రామం నుంచి 6 కిలోమీటర్లు మధ్యవలస గ్రామానికి తీసుకువెళ్తే తప్ప వాహనానికి తీసుకెళ్లే పరిస్థితి ఇక్కడ లేదు. కాబట్టి సిలిపకని గ్రామం, అలాగే కొండాయపాడు, ఎకసల్తంగి, దిగసల్తంగి సుమారు 6-7 గ్రామాలు ఉన్నాయి. ఈ ప్రాంతానికి రోడ్డు లేక అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు, దవాఖానాకు వెళ్ళలేకపోతున్నారు, వైద్య సదుపాయాలకు దూరం అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే ఆయా గ్రామాలకి తారు రోడ్డు సదుపాయం కల్పించి ప్రాణాపాయాల నుంచి వాళ్ళని కాపాడాల్సిందిగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
మా గ్రామము చిలుపకని, బూర్జ పంచాయతీ, హుకుంపేట మండలం. మరి మా పాపకి సడన్గా మరి ఇలాగ జరిగింది. నా కూతురు, మరి నాకు తెలీదు, నేను కూడా పాపకి మరి అనంతగిరి వెళ్ళి ఉండను. మరి సడన్గా చచ్చిపోయిన తర్వాత 3 గంటలకి, 2 గంటలకి మేము ఫోన్ చేసాము. ఫోన్ చేసిన తర్వాత కూడా మరి అంబులెన్స్ మరి వస్తుంది అని చెప్పారు, కానీ అంబులెన్స్ కూడా ఇంకా మరి ఆ టైంకి మరి ఫోన్ చేస్తే కూడా రాలేదు.
రోడ్డు సౌకర్యం బాగలేక చనిపోవడం జరిగింది పాప నిన్న. అందుబాటులో ఏ సౌకర్యం లేదు. గవర్నమెంట్ ఏమీ మాకు స్పందించట్లేదు. దానివల్ల మామూలు గ్రామాలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేత పై అధికారులు మాకు స్పందించి ఈ సిలిపకని గ్రామం అనే గ్రామస్తులు చిన్న విన్నపం నా ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు మజ్జి నాగేశ్వరరావు సార్. మాది సిలిపకని గ్రామం. నిన్న జరిగిన సంఘటన, చిట్టం జ్యోతి అనే అమ్మాయి, 15 ఏళ్ళ పాప, ఫిట్స్ వచ్చి పడిపోయింది. అంబులెన్స్కి 3 గంటలకు ఫోన్ చేస్తే అంబులెన్స్ రావడానికి 3 గంటలు పట్టింది.
జ్యోతి కుటుంబానికి ప్రభుత్వం తక్షణమే 10 లక్షల రూపాయలు ఇవ్వాలని, బేషరతుగా వారి కుటుంబానికి ఆదుకోవాలని సందర్భంగా తెలుస్తున్నాం. ఇది ప్రభుత్వ హత్య కారణంగానే ప్రభుత్వమే దీనికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.